రాధేశ్యాము. పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వనిత భర్తకు అనుకూలరాలుగాను ఉంటుంది. తన వంశము వారిలోని ప్రధానురాలుగా కీర్తి తెచ్చుకుంటుంది. పరాక్రమమందు సత్యప్రియత్వమందు లోకము చేత కొనియాడినదై సత్య కార్యక్రమాలను ఆచరించులోని ప్రీతి కలదై విశాల నేత్రములను కలిగినదై అద్భుత రూప సంపదలను కలిగినదై సత్కీర్తి చేత ప్రకాశించినదై ఉంటుంది. ఇటువంటి కన్యను మన ఇంటి గృహలక్ష్మిగా తెచ్చుకుంటే మన వంశము 21 తరాల వారు వృద్ధి చెందుతారు. ఇలాంటి కన్య దొరికినప్పుడు ఎన్నటికీ వదలకూడదు. ఈ కన్య మన ఇంటి సౌఖ్యాన్నే కోరుకుంటుంది, మన వంశవృద్ధి చేస్తుంది.
Please like, share and subscribe my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.